ఓ సద్గురుదేవ, అహో అహం నమ నమామ్యహం వినాశ యస్య నాస్తి మే బ్రహ్మాదిస్తంభ పర్యంతం జగత్ నాశే అపి తిష్టతః. ఓ సద్గురుదేవా, నాకు నేనే నమస్కరించుకుంటున్నా. ఎంతటి అనుభూతి చెబుతున్నాడంటే జనక మహారాజు వారు, నాకు నేనే నమస్కరించుకుంటున్నా, తనకు తానే నమస్కరించుకుంటున్నా అని చెప్పగలిగాడు అంటే, ఓ సద్గురుదేవ, చతుర్ముఖ బ్రహ్మ నుంచి గడ్డిపోచ వరకు నామరూపాలతో ఉన్నవన్నీ కూడా, పదార్థాలతో ఉన్నవన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటాయి, నశిస్తూ ఉంటాయి. మార్పు చెందుతూ ఉంటాయి, నశిస్తూ ఉంటాయి.
నశిస్తూ ఉంటాయి,
ఏమండి, నాకు మార్పు చెందుతా నశిస్తా, ఆయన మార్పు చెందుతాడు నశిస్తాడు.
నశిస్తారు.
బ్రహ్మ
మార్పు చెందుతా నశిస్తారు.
మార్పు చంద్రుడు నశించడు, మార్పు చంద్రుడు నశించడు,
ఏమండి, బ్రహ్మ కూడా నశిస్తాడా? ఏమండి,
మార్పు చంద్రుడు నశించడు,
బ్రహ్మ నశించాడు.
నశించడా?
బ్రహ్మ అంటే బ్రహ్మ అయితే నశిస్తాడు. బ్రహ్మ
బ్రహ్మము కాదు, బ్రహ్మ
చతుర్ముఖ బ్రహ్మ కాదు.
బ్రహ్మ
ఆయన కూడా నశిస్తారు.
నశిస్తాడు. అద్య అద్య బ్రహ్మ ద్వితీయ వరార్ధే.
ఆద్య బ్రహ్మ ద్వితీయ పరజాతే శ్వేతవరాహ
బ్రహ్మకి యాభై ఏళ్ళు, ఇంకో యాభై ఏళ్ళకి ఆయన పోతాడు.
శ్లోకంలో ఉంది సార్, చదివాను కానీ గుర్తు. ఆద్వే ద్వితీయ బ్రాహ్మణే శ్వేతపర్వ కలిపే వై అంతవరకు చదివాను కానీ గుర్తులేదు సార్.
చాలు చాలు. అంటే అద్య బ్రహ్మ ద్వితీయ వరార్ధే అంటే ఆయనకి యాభై సంవత్సరాలు జరుగుతున్నాయి. అంటే వందేళ్లలో రెండో భాగంలో ఉన్నాడని అర్థం.
అవును, రెండో భాగం అయిపోతాయి.
యాభై ఏళ్ళు నిండి వచ్చేసాడు. వందేళ్ళు అవ్వంగానే పటాపట్ ధనాధన్.
అవును
కాకపోతే మనకులాగా మరీ వందేళ్ళకు కాదు, ఆయన వందేళ్ళు అంటే చాలా సంవత్సరాలు పట్టిద్ది.
అవును,
అంటే బ్రహ్మ నుంచి గడ్డిపోచ వరకు అన్నీ నామరూపాలతో ఉన్నవి, పదార్థాలతో ఉన్నవన్నీ కూడా ఎప్పుడూ మార్పు చెందుతూ ఉంటాయి.
మార్పు చెందుతున్న
విష్ణువు నశిస్తాడు, శివుడు నశిస్తాడు, ఇంకో శివుడు వస్తాడు, ఆదిత్యుడు నశిస్తాడు, ఇంకో ఆదిత్యుడు వస్తాడు మనకి. ఏమండి, అంటే నామరూపాలతో ఉన్నవి సాకారం, నామరూపాలతో ఉన్నవి, గుణాలతో ఉన్నవి, ఆకారంతో ఉన్నవన్నీ కూడా శాశ్వతంగా ఉండవు.
ఉండవు.
నిరాకారంతు నిశ్చలం. నిరాకారంగా ఉన్నటువంటి ఆ బ్రహ్మమైనటువంటి విశ్వ చైతన్యమే అదే నిశ్చయంగా ఉంటుంది, అదే శాశ్వతంగా ఉంటుంది. బ్రహ్మం ఒక్కటే శాశ్వతంగా ఉంటుంది. నువ్వెవరో నువ్వెవరు
ఏ బ్రహ్మముని
బ్రహ్మ ఒకటి.
అంటే నువ్వు శాశ్వతం.
బ్రహ్మం శాస్త్రం
ఈ దేహం శాశ్వతం కాదు, నువ్వు శాశ్వతం.
అవును,
ఏమండి, ఆకారం ఉన్నవన్నీ, పదార్థాలు ఉన్నవన్నీ బ్రహ్మ నుంచి గడ్డి పోచ వరకు నాశనమైనా కానీ విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మములో ఏ మార్పు లేదు.
అంటే సాక్షి స్వరూపంలో ఏ మార్పు లేదు.
మార్పు ఉండదు.
ఈ జగత్తులో ఏది నశించినా విశ్వ చైతన్య స్వరూపంగా బ్రహ్మస్వరూపంగా నేను అలాగే ఉన్నా. దేహం బావచ్చు, నేను అలాగే ఉన్నా. రాముడు ఒకప్పుడు ఉన్నాడు, ఇప్పుడు లేడు. రాముడు ఏ బ్రహ్మస్వరూపం అయితే అయ్యి ఉన్నాడో ఆ బ్రహ్మస్వరూపం ఉంది.
ఆ బ్రహ్మస్వరూపం ఉంది.
ఏమండి, ఇక్కడ ఈయన బాహ్య ప్రపంచంతో తాదాత్మ్యం చెందకుండా, తన స్థూల దేహంతో తాదాత్మ్యం చెందకుండా, తన సూక్ష్మదేహమైనటువంటి మనసుతో తాదాత్మ్యం చెందకుండా, తన కారణ శరీరంతోనూ తాదాత్మ్యం చెందకుండా, నేను విశ్వ చైతన్య స్వరూపాన్ని, నేను బ్రహ్మస్వరూపాన్ని, నేను ఆత్మస్వరూపాన్ని.
స్వరూపం
ఈ విశ్వ చైతన్యమే అంటే ఈ బ్రహ్మమే నాలో ఆత్మగా ఉన్నది. అయం ఆత్మ బ్రహ్మ. ఈ విశ్వ చైతన్యమే నాలో జీవ చైతన్యంగా ఉన్నది. నేను నేను ఈ బ్రహ్మము వేరా?
ఒకటే. ఒకటే.
చెప్పండి ఒకసారి. నేను ఈ బ్రహ్మము వేరు కాదు, ఒకటే.
ఒకటే.
నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను. అహం బ్రహ్మ అస్మి. నేనే బ్రహ్మమురా పామరులారా. ఏమండి అన్నాడా లేదా మహానుభావుడు?
అన్నాడు.
ఏమండి, నేను నేను ఈ బ్రహ్మ స్వరూపము వేరు కాదు, ఈ విశ్వ చైతన్యాన్ని నేను అన్న అనుభూతితో సచ్చిదానంద స్వరూపంగా అహం బ్రహ్మ అస్మి అయం సోహం అన్న భావనలతో ఆ అనుభూతిని ఇలా చెప్పారు.
బ్రహ్మ
ఓ సద్గురుదేవా, మీ బోధ విన్న తర్వాత నేనేం తెలుసుకున్నానయ్యా అంటే, బ్రహ్మ నుంచి గడ్డిపోచ వరకు నామరూపాలతో ఉన్న ఏది నశించినా విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మస్వరూపము అలాగే ఉంటుంది.
వరకు బ్రహ్మస్వరూపం
నేను బ్రహ్మస్వరూపాన్ని, నేను విశ్వ చైతన్య స్వరూపాన్ని, నాకు వినాశనం అనేది లేదు.
బ్రహ్మస్వరూపం
వినాశనం అనేది లేదు.
లేదు.
దేనికి వినాశనం ఉంది?
నామరూపాలకు ఉన్నది,
నామరూప.
దేహానికి ఉంది, నాకు లేదు అని ఆశ్చర్యంగా స్పష్టం చేస్తూ అటువంటి అనుభూతికి నమస్కారం చెబుతూ నాకు నేనే నమస్కరించుకుంటున్నా, నాకు నేనే నమస్కరించుకుంటున్నా అని అత్యద్భుతంగా చెప్పారు ఇక్కడ.
దేహానికి నమస్కారం.
అత్యద్భుతంగా. ఇక.